ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఈరోజు మేము ఉదయాన్నే గుడికి వెళ్దాం అనుకున్నాము, అవలేదు, సాయంత్రం వెళ్ళవచ్చా అని చాలామంది అడిగారు. ఖచ్చితంగా వెళ్ళవచ్చు. కానీ ఏకాదశికి ఉన్న అత్యంత శక్తివంతమైన విషయం ఏంటి చెప్తాను. మీరు ఎవరైనా సరే ఏకాదశి రోజున, అంటే ఈ ఏకాదశి నుండి ఇరవై ఒక్క ఏకాదశులు రెగ్యులర్గా మీరు విష్ణాలయానికి కానీ, లేదా విష్ణాలయానికి వెళ్ళటం, ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయటం, లేదా రావి చెట్టు దగ్గరికి వెళ్ళటం, ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయటం, అలాగే ఆవులకి ఆహారం పెట్టడం, అలాగే దేవాలయంలో సాయంత్రం పూట సాయం సంధ్యలో మీరు స్వీట్స్ తీసుకువెళ్ళి స్వామివారికి చూపించి అందరికీ పంచిపెట్టడం చేస్తే మీ మనసులో ఉన్న సమస్త కోరికలు నెరవేరుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.